మనం రైతే రాజు అని మాటల్లో చెప్పడం తప్ప ఈ కూటమి ప్రభుత్వాన్ని రైతును కూలీ కంటే అధ్వానంగా చేయాలని ఒక దురుద్దేశం పెట్టుకొని ఆ రకంగా అడుగులేస్తూ ఉందని చెప్పక తప్పదు. ప్రతిసారి రైతులను నష్టపరిచే దిశగానే చేస్తూ ఉన్నారు. మా జగనన్న రైతులకు అండగా నిలిచి మిర్చి రైతులు అనుకోండి, మామిడి రైతులు అనుకోండి, ఎవరికైనా వాళ్ళకి అండగా నిలిచి వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి పోతే విపరీతమైన ఆంక్షలు పెట్టి ప్రజలు రాకుండా వాళ్ళ కష్టాలు ప్రతిపక్ష నాయకునిగా ఈయనకు చెప్పనివ్వకుండా, జగన్కు చెప్పనివ్వకుండా చేయడం తప్ప రైతులకు మంచి చేద్దామనే ఒక ఆలోచన ఎప్పటికీ లేదు. మీడియాను కట్టడి చేయడము, సోషల్ మీడియాలో రానివ్వకుండా చేయడము, అలాంటి దురుద్దేశ పనులు చేయడం తప్ప రైతులకు మంచి చేద్దాము, వాస్తవంగా రైతులు నష్టపోతూ ఉన్నారు, వాళ్లకు ధర పెంచి వాళ్లకు సపోర్టుగా నిలబడదామనే ఒక్క ఉద్దేశం కూడా లేకుండా పోతూ ఉంది. అన్ని రకాల పంటల ధరలు తగ్గిపోయి నష్టపోయినారు. ఇప్పుడు రెండు రోజుల క్రితం కర్నూల్లో ఉల్లి రైతులు నష్టం వచ్చింది అని చెప్పేసి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా చేశారు. ఎవరైనా అంత పెద్ద డిసిషన్ ఎందుకు తీసుకుంటారు? మీకు రైతుల మీద కనికరం లేదా? మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాను. ఆ మాత్రం కూడా మంచి చేయాలని వచ్చేసి ఒక్క ఆలోచన కూడా మీకు లేకుండా పోతూ ఉందే. ఎవరైనా రైతు అంటే ఒక ప్రేమగా చూస్తారు, మీరు కక్ష కట్టి ఈ రకంగా మాకు ఇబ్బంది పెడతారా? దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. రైతుల గురించి ఎప్పుడు మీరు మంచిగా ఆలోచన చేసిన దాఖలాలు లేవు. ఈరోజు వరకు మీరు ఒక్క ఒక్క మంచి పని రైతులకు చేశామని చెప్తారా? ఒక బాధాకరమైన విషయం ఏమంటే, పోయిన క్రాప్ అంతా నష్టపోయినారు రైతులు, గిట్టుబాటు ధర లేక అన్ని రకాలుగా నష్టపోయినారు. మళ్ళీ ఇప్పుడు పంట వేసుకుందామని చెప్పేసి మొదలుపెట్టి ఆ నష్టాలతో మళ్ళీ మొదలు పెడితే వాళ్లకు సరైన టయానికి యూరియా అందించాల్సిన ప్రభుత్వము అందివ్వకుండా ఇబ్బంది పెడతా ఉంది. మళ్ళీ మీరు చెప్తారు ఈ షార్టేజ్ మాది కాదు సెంట్రల్ది అని చెప్తారు. సరే, సెంట్రల్ నుంచి తక్కువగా వచ్చింది, వచ్చిన ఆ తక్కువైనా మీరు నిజాయితీగా ప్రతి రైతుకు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? మీ వాళ్లకు మాత్రమే తీసుకునే రకంగా చేసి అలాగే కంప్లీట్ బ్లాక్ మార్కెట్కు తరలిస్తారా? ఒక్క యూరియా రైతు తీసుకోవాలంటే పాస్బుక్ చూపెట్టాలి, రెండు బస్తాలు ఇస్తామని చెప్తారు. ఇప్పుడే సోదరుడు చెప్పాడు సుధాకర్, ఎన్నిసార్లు పోయి మొరబెట్టుకున్నా ఇవ్వడం లేదు.
నంద్యాలలో వరి పంట ఎక్కువగా ఉంటుంది, యూరియా అవసరం ఉంది, ఒక్కటి కూడా ఇవ్వట్లేదు. బ్లాక్ మార్కెట్కు వ్యాగన్లు వ్యాగన్లు తీసుకుపోతారు. కలెక్టర్ మేడంకు మేము పోయి అడిగితే యూరియా షార్టేజ్ లేదు అని చెప్తారు. ఇంత డీటెయిల్డ్గా చెప్తారు, ఇంత యూరియా వచ్చింది అని. ఎక్కడికి పోయింది అది? ఎవరి కడుపు నింపుతూ ఉన్నారు మీరు? బ్లాక్ మార్కెట్కు చేస్తూ ఉన్నారు క్లియర్గా. ఒక యూరియా బస్తా ప్రైవేట్లో కొనాలి అంటే ఒక గురిగల ప్యాకెట్ నాలుగు వందల యాభై అవసరం లేకున్నా తీసుకొని పోయి తీసుకొని కొనాలని చెప్తారు. ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? బీమా ఇచ్చారా? ఏ ఒక్క పని రైతులకు మంచి చేస్తూ ఉన్నారు మీరు. రైతు భరోసా కేంద్రాల్లో అదే మా జగనన్న పంట మొదలైనట్టు నుంచి కొనుగోలు వరకు ఏ రకంగా చేసుకుంటూ పోయినాడు. పేర్లు మార్చుకుంటూ పోతా ఉన్నారు మీరు. రైతు భరోసా కేంద్రాన్ని రైతు సేవా కేంద్రం చేశారు. మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి, రైతులకు కావాల్సిన టయానికి ఇవ్వండి. రైతులు వెన్నెముక ఆంధ్ర రాష్ట్రానికి కానీ దేశానికి కానీ. మీరు రైతుల గోడు కొట్టుకుంటే ఏ ప్రభుత్వము బాగుండదు. నేను మరొక్కసారి మీకు చెప్తా ఉన్నాను, మీరు రైతులను గిన ఈ రకంగా ఇబ్బంది పెట్టే పాటైతే మేము రైతుల పాటు ఉంటాము, రైతులతోనే ఉంటాము. రైతుల కోసం ఎంత దూరమైనా ఎందాకైనా మీ మెడలు వంచి తీసుకొని వచ్చేసి యూరియా సప్లై కానీ ఇంకోటి కానీ రైతులకు వచ్చే రకంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలుపుకుంటా ఉన్నాము. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ మా అధ్యక్షుల వాళ్ళ జగనన్న ఆదేశాల మేరకు మేము మేము నేను శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, మిగతా నాయకులందరూ కలిసి నంద్యాలలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర నుంచి ఉదయం తొమ్మిది గంటలకు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం తండోపతండాలుగా అందరం కలిసిపోతాము, రైతులము అందరము కలిసి మెమోరాండం ఇస్తామని చెప్పేసి చెబుతూ రైతులతో ఖచ్చితంగా మేముంటాము, మీ మెడలు వంచి మిమ్మల్ని రైతులకు కావాల్సినటివన్నీ ఇచ్చేంత వరకు మిమ్మల్ని నిద్రపోనివ్వమని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై జగన్.